Rajasthan, Madhya Pradesh, U P, Bihar, Haryana, Himachal Pradesh, Uttarakhand ఇటువంటి రాష్ట్రాల్లో ఇంకా కిరాతకమైన అన్యాయాలు, దుర్మార్గాలు, అట్రాసిటీస్ జరుగుతున్నాయి. వాటికి వ్యతిరేకంగా క్షేత్రస్థాయిలో ప్రతిఘటనలు, పోరాటాలు తక్కువగా ఉన్నాయి. జాతీయ స్థాయిలో వాటిని ఖండించడం, వాటి మీద స్పందించడం కొంతమేరకు ఉంది. ఆ స్పందించడం, ఖండించడంలో మన డిఎస్ఎంఎం ఒక ముఖ్య పాత్ర నిర్వహిస్తుంది. మన సంఘం, మన సంస్థ ఆధ్వర్యంలో ప్రతి బృంద ప్రతినిధి బృందాలు అక్కడికి పర్యటించడం, ఆ సమస్యలు తెలుసుకోవడం, వాటిని అధికారుల దృష్టికి తీసుకెళ్ళడం, ఆ రకంగా వాటిని బట్టబయలు చేయడం అని చెప్పేసి కొంతమేరకు జరుగుతుంది. కానీ అది చాలు. క్షేత్రస్థాయిలో జరిగే ఘటన జరిగిన ప్రాంతంలో ఆ చోట దాన్ని ప్రతిఘటించాలి. ఘటన చేయాలి అని చెప్పి అనుకునే వాళ్ళు ఆ దురహంకారులు, దురహంకారులు చేయడానికే భయపడే పరిస్థితులు అక్కడ ఉద్యమాలు నిర్మాణం కావాలి. దానికి అక్కడ ప్రయత్నాలు కొంత జరుగుతున్నాయి. కానీ దక్షిణాదిలో జరిగిన ప్రయత్నాలు ఆ రకమైన విజయాలు అక్కడ రాలేదు. ఈ మధ్యనే జరిగిన డిఎస్ఎంఎం అఖిల భారత స్థాయిలో సమావేశం ఈ విషయాలన్నింటినీ గమనించి అక్కడ కూడా ఉద్యమాల్ని ఉధృతం చేయాలి, బలపరచుకోవాలని చెప్పేసి అక్కడ చర్చలు జరిగాయి. ఇటువంటి నేపథ్యంలో ఈరోజు మనం భారతదేశంలో ఏం జరుగుతున్నదని.